బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాతావరణ పరిస్థితులు తెలుగు రాష్ట్రాలను ఓవైపు అతలాకుతలం చేస్తుంటే, మరోవైపు ఏపీలోని దక్షిణ ప్రాంతంలో పంటల సాగుపై ఆశలు రేకెత్తిస్తోంది. ఏపీలోని దక్షిణ ప్రాంతమైన నెల్లూరు, ప్రకాశం, కడప, చిత్తూరు జిల్లాల్లో తాజాగా అల్పపీడనంతో కురుస్తున్న కొద్దిపాటి వర్షాలు, శ్రీశైలం జలాశయం నుంచి వస్తున్న వరద నీరు ఈ జిల్లాలో తాగునీటిపై రైతు మోములో ఆశలు చిగురించేలా చేస్తున్నాయి. గడిచిన 3 నెలలుగా వర్షాభావంతో ఇప్పటికే మెట్ట పంటలకు దూరమైన ఈ ప్రాంతాల్లో తాజాగా కురుస్తున్న వర్షాలు ఈ ప్రాంత ఆవాసాల్లో ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఓవైపు ఏపీ తూర్పు తీరంలో నష్టాలు కలిగిస్తున్నా, మరోవైపు దక్షిణ ప్రాంతంలో కొత్త రైతుల్లో ఊరట కలిగిస్తోంది.
రాష్ట్రంలో నైరుతి రుతుపవనాలు ప్రవేశించినప్పటికీ దక్షిణ ప్రాంతంలో వర్షాలు లేకపోవడంతో మెట్ట ప్రాంతాల్లో ప్రధానంగా సాగయ్యే మినుము, పెసర, కంది, సజ్జ, జొన్న లాంటి చిరుధాన్యాలు, తృణధాన్యాలు సాగుకు రైతులు దూరమయ్యారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో ఏపీలోని దక్షిణ ప్రాంత మెట్ట మాగాణి రైతుల్లో ఆశలు చిగురుస్తున్నాయి. మెట్ట పైర్లు ఊపిరి పోసుకుంటున్నాయి. వాణిజ్య పంటలుగా ఉన్న మిర్చి, పొగాకు, పత్తి, పట్టు సాగుకు అనుకూలంగా మారాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పరిశీలిస్తే గత కొద్ది రోజులుగా మరో వేసవిని తలపిస్తూ ఎండలు మండిపోయాయి. దాదాపు 40 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నెల్లూరు జీవనాడిగా భావిస్తున్న సోమశిల, కండలేరు జలాశయాల్లోనూ నీటి మట్టం అడుగంటింది. మెట్ట ప్రాంతంలో భూగర్భ జలాలు అధపాతాళానికి వెళ్లాయి. సాగునీటి బోర్లతో పాటు మెట్ట ప్రాంతంలోని కాలువలు, చెరువులు వెలవెలబోయాయి. వాగులు, వంకలు, ఏర్లు ఎండిపోవటంతో పశు పక్షాదులతో పాటు వన్యప్రాణులు, అడవి జంతువులు తాగునీటి కోసం అల్లాడాల్సిన పరిస్థితి ఎదురైంది. సహజ వాతావరణ పరిస్థితుల ప్రకారం జిల్లాలో జూన్, జూలై మాసాలలో మెట్ట దుక్కులు చేయాల్సిన రైతులు వర్షాలు లేకపోవడంతో మెట్ట రైతులకు దిక్కుతోచని పరిస్థితి ఎదురైంది. జిల్లాలో చిరుధాన్యాలు, మెట్ల పైర్లు సాగు చేసి సీతారామపురం, ఉదయగిరి, వరికుంటపాడు, దుత్తలూరు, వింజమూరు, కొండాపురం, కలిగిరి, జలదంకి, మర్రిపాడు, ఏఎస్పేట, రాపూరు, డక్కిలి, వెంకటగిరి, సైదాపురం, కలువాయి, బాలాయపల్లి, ఓజిలి, దొరవారి సత్రం మండలాల్లో మెట్ట పైర్లు సాగు చేసే మండలాల్లో కాడి ముందుకు సాగని దుర్భర పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు ఉద్యాన విభాగంలో దీర్ఘకాల పంటలుగా ఉన్న మామిడి, నిమ్మ, బొప్పాయి, దానిమ్మ, చీనీ తోటలు నీటి కరువుతో రెండు వంతులు ఎండిపోయాయి. జిల్లాలో కరువు సమయాల్లో ఆదుకునే పాడి పశువుల సంఖ్య సైతం తగ్గిపోతూ వస్తుంది. అంతేకాదు, ఏ రోజుకారోజు నిత్యావసరాలలో భాగంగా సాగవుతున్న ఆకుకూరలు, తోటకూరలు, కూరగాయలు సాగు సైతం వర్షాభావానికి ఇబ్బందులు ఎదుర్కొంటోంది. తాజాగా 3 రోజులుగా అటు అరేబియా మహాసముద్రంలో తుఫాను, ఇటు తూర్పు బంగాళాఖాతంలో అల్పపీడనం నేపథ్యంలో ఒక్కసారిగా ఏపీలో వాతావరణ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ముఖ్యంగా ఎండలకు అల్లాడుతున్న దక్షిణ ప్రాంతంలోని నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, కర్నూలు, అనంతపురం, నంద్యాల జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు మొదలయ్యాయి. మెట్ట ప్రాంత రైతుల్లో వర్షాభావ పరిస్థితులను ఎదుర్కొనే ఈ జిల్లాల్లోని సాగుదారులలో ఆశలు రేకెత్తిస్తున్నాయి. సాగు చేసిన పంటలు చిగురుస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఈ ప్రాంత రైతులు. అరేబియా సముద్రం బంగాళాఖాతంలో నెలకొన్న తుఫాను, అల్పపీడన ప్రభావంతో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో మరోసారి శ్రీశైలానికి వరద పోటెత్తింది. దీంతో కృష్ణానది వరద నీటిని శ్రీశైలంలోని పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా సోమశిల జలాశయానికి తెలుగు గంగా కాలువకు మళ్లించారు. దీంతో ఇటు రాయలసీమలోని ప్రధానమైన వీరబ్రహ్మంసాగర్, గండికోట జయ జలాశయాలతో పాటు నెల్లూరు జిల్లాకు జీవనాడిగా ఉన్న సోమశిల, కండలేరు జలాశయాలకు జలకళ సంతరించుకుంటోంది. గత నెల క్రితం వరకు దాదాపు 6 నుంచి 7 టీఎంసీల వరకు మాత్రమే నీటి మట్టాలు కలిగిన సోమశిల, కండలేరు జలాశయాల్లో ఇప్పుడు నీటి మట్టం క్రమేపీ పెరుగుతోంది. సుమారు 78 టీఎంసీల సామర్థ్యం కలిగిన సోమశిల జలాశయంలో ప్రస్తుతం నీటి మట్టం దాదాపు 40 టీఎంసీలకు చేరువైంది. ఎగువ నుంచి రోజు 15 నుంచి 20 వేల క్యూసెక్కుల వరద ప్రవాహం చేరుతూ ఉండటంతో సోమశిల జలాశయం నుంచి వరద జలాలను కండలేరుకు మరలిస్తున్నారు. దాంతో ఇప్పటి వరకు కేవలం 4 టీఎంసీలకు దిగువన ఉన్న కండలేరు జలాశయం నీటి మట్టం ఇప్పుడు 6 టీఎంసీలకు పెరిగింది. ఇప్పటికే తిరుపతి జిల్లాలో తాగునీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో అల్పపీడనం వల్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తూ శ్రీశైలం నుంచి వరద జలాలు వస్తూ ఉండటంతో ఈ ప్రాంత ప్రజల్లోనూ తాగునీటిపై ఆశలు రేకెత్తిస్తున్నాయి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు కొద్దిపాటిగా ఎగువ దిగువ జలాశయాలకు నీటి మట్టాలు పెరిగినట్లయితే ఆ నీటితో వరి, ఇతర పైర్లు, నారుమల్లు సిద్ధం చేసుకుని రానున్న ఈశాన్య ఋతుపవనాల ద్వారా వచ్చే వర్షాలతో పంటలు చేతికందే అవకాశాలు ఉన్నాయని రైతులు, వాతావరణ నిపుణులు, జిల్లా వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది.